SEL NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి బీఎంసీ పరిధిలో శ్రీసాయి నగర్ కాలనీలోని శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయ నిర్మాణానికి విరాళం ఇచ్చిన బీఎంసీ కాలనీల సంక్షేమ సంఘాల ఫెడరేషన్ చైర్మన్ మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శ్రీ రాపోలు రాములు బీఎంసీ కాలనీల అభివృద్ధి విషయంలో నా వంతు కృషి అప్పుడు ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది. అలాగే బీఎంసీ కాలనీల సంక్షేమ సంఘాల ఫెడరేషన్ అధ్యక్షులు అబ్రహాం లింకన్ శ్రీ సాయి నగర్ కాలనీ మాజీ అధ్యక్షులుగా పనిచేశారు. అబ్రహాం లింకన్ సీతారామాంజనేయ స్వామి ఆలయానికి విరాళం ఇచ్చినారు. కాలనీ అధ్యక్షులు జనార్దన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి సంతోష కుమార్, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
మొత్తం డొనేషన్స్ ఏనా?
అంతే టోటల్ డొనేషన్.
టోటల్
డొనేషన్స్ మన రెసిడెంట్స్ కూడా ఇచ్చారు కదా.
అంటే స్టార్టింగ్ లో 1,00,000
అంటే అవన్నీ డొనేషనే కదా సార్.
అంటే
అంటే విలేజ్ ఎల్డర్స్ కూడా ఉన్నారు.
పెద్దలు, లీడర్స్.
ఇంకోటి మల్లారెడ్డి గారు 3.3 లక్షలు కూడా దాంతో స్టార్ట్ అయింది.
స్టార్టింగ్ నాంది అదే అమౌంట్ నాంది 3,30,000 ఇచ్చాడు. 3,000 పంపం పెట్టారు, 3 లక్షలు దీనికి పెట్టారు. బోర్ వేశారు కదా,
మొత్తం దీంట్లో వచ్చింది సార్. ఏదైతే వాటర్ అయితేనేమి, ఏదైనా
అది సీడ్ మనీ అనుకోండి. అది
సార్, ఇంకా చేసేది ఉంది సార్. ఇంకా చేసేది ఉంది దీనికి.
ఫోన్ చేసి
ఇంకా బాగానే ఉంది.
మంచి హాల్.
టోటల్ ఎస్టిమేషన్ కాస్ట్ ఎంత ఉంది?
60 అనుకున్నాను సార్, ఇప్పుడు 80 అవుతుంది.
80 దాకా వస్తుంది, 80 దాకా వస్తుంది.
అంటే ఇప్పుడు ఈ నవంబర్ అది ఏంటి?
ఫిబ్రవరి 2.
ఫిబ్రవరి మంచి రోజులు ఉన్నాయి.
ఫిబ్రవరి 2 సార్.
ఫిబ్రవరి శ్రీరామనవమి.
సార్, రౌండ్ చూపించి
ఇక ఏముంది?
మాకు హ్యాపీ ఉంటుంది సార్.
అధ్యక్షుడు ఎంతో చెప్తున్నా.
ఇక్కడ షోరూమ్ ఉన్నాడు సార్. సార్, చిన్న స్పేర్ వచ్చింది సార్ మనకి.
పైన వాటర్ ట్యాంక్, వాటర్ ట్యాంక్ అక్కడ చాలా.
ఇంకా ఏం లేదు సార్, అదొకటే.
అదే సార్, ఆ వాటర్
సంతు, ఇంకో స్విచ్ చిన్న లైట్, చిన్న లైట్ స్విచ్ అక్కడే ఉంది.
చాలా బాగా చేస్తున్నాడు.
కమిట్మెంట్ చాలా కమిట్మెంట్. ముగ్గురు చాలా రాజుగారు ఎంత హెల్ప్ చేస్తున్నారు చాలా.
బాగా కమిటెడ్ రాజు. ముగ్గురు రక్తదానం ఇచ్చారు. వైఫ్, సన్, నేను కూడా ఇచ్చాను. ఇళ్ళ కూడా ఇచ్చిండు. లేకపోతే ముగ్గురు.
నాకు తెలియదు సార్, మేము కూడా ఇస్తాం.
బోడుప్పల్లో వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ ఇచ్చింది.
ఎప్పుడన్నా చెప్పండి.
ఫ్యామిలీ ఫ్యామిలీ ఇచ్చింది.
గర్భగుడి
అందులో లైట్ లేదా? లైట్ లేదా?
ఉంది సైజు లోపల.
లోపల.
గర్భగుడి.
పెట్టి దాన్ని పూజ చేసుకుంటే డైలీ పూజ చేసేవారు.
రాలే. ఇప్పుడే మొన్న మళ్ళీ కొత్తది ఇక్కడ పెడదామంటే ఫస్ట్ విషయం రాగానే పెట్టారు.
నవగ్రహ స్తంభం.
కూడా బాగా ఇచ్చారు డిజైన్. ఎవరు ఇచ్చారు?
వాళ్ళు టోటల్ ఆయనదే.
యువజంట.
యువజన.
కెమెరా.
సార్, వీళ్ళంతా ఏంటంటే సార్, I wash పనులే కానీ డీప్గా వెళ్ళి దాన్ని చేసేవాళ్ళు లేరు.
చేసి
ఏదో వాళ్ళు చేస్తే ఇస్తారు. ఏ సంతోష్?
ఒక లెటర్ అయితే ఫార్వర్డ్ చేశారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి. నేనైతే పోతాం ఆఫీస్ రాత్రి పూట అయితే ఫైబర్లకు అయితే ఒక 6-7 టైమ్స్ ఇప్పుడు
రాత్రి 2 గంటలు.
రాత్రి మొత్తం ఆ పొగ ఆరుతుంది సార్. ఏం చేయాలి సార్?
ఇప్పుడు దాన్ని సార్ 4 సార్లు అయింది ఇప్పుడు మన కాలనీలో. ఇది ఐదోసారి ఇక్కడ అవుతుంది. అదే 4 సార్లు అయింది మొత్తం. ఈ ప్లేస్ లో ఒకటి అయింది, అది గుడి లేకుండా అయింది. రేపు గుడితో పాటు అవుతుంది. ఆయన దీనికైనా ఓన్లీ గుడి లేక.
తమిళనాడు వాళ్ళు ఈ డిజైన్ మొత్తం వాళ్ళే. చుట్టూతో కూడా మీరు చూడ విగ్రహాలు ఉన్నాయి చుట్టూ, చాలా చాలా బాగుంది.
డంపింగ్ యార్డులు కానీ, పార్కులు కానీ, శ్మశాన వాటికలు కానీ, రోడ్ల వైడనింగ్ కానీ, చెట్లు నాటే కార్యక్రమం కానీ చాలా అద్భుతంగా వారు తీర్చిదిద్దారు. కాబట్టి ఈరోజు మళ్ళీ మరి ఇక్కడ ఈ వక్ఫ్ బోర్డు సమస్య అయితే మీకు అందరికీ తెలుసు. ఎంతో గత 5-6 సంవత్సరాల నుంచి తీవ్రమైనటువంటి బాధలు మీరు ఉన్నారు. మీ ఆవేదన చాలా వర్ణనాతీతం. దాన్ని నేను మంత్రి శ్రీధర్ బాబు గారి దృష్టికి కూడా మేము ఆ రోజు ఇక్కడ వచ్చినప్పుడు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మొన్న ఒక 15-20 రోజుల క్రితం కూడా మేము రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి వారికి కూడా మేము ఈ వక్ఫ్ బోర్డు సమస్యను వివరించినాం. తప్పకుండా ఆ నవీన్ మిట్టల్ ఎవరైతే రెవెన్యూ సెక్రటరీ ఉందో వారిని కూడా మేము కలవడం జరిగింది. ఆయన నాకు కొంత ఘర్షణ వాతావరణం కూడా జరిగింది అక్కడ. అయిన తర్వాత మేము మరి మినిస్టర్ గారిని కలిసి తప్పకుండా నేను ఫైల్ తెప్పించుకొస్తా అని ఎంబడే ఆయన మీటింగ్ ఏర్పాటు చేస్తా అని చెప్పిండు. మేము ఈలోగా మేము కలవలేదు. మళ్ళీ ఈ ఫస్ట్ తర్వాత వెళ్ళి మంత్రి గారితో కూడా సంప్రదించి ఏది ఏమైనా కానీ ఈ వక్ఫ్ బోర్డు సమస్య తీర్చే వరకు కూడా ఖచ్చితంగా నేను మరి ఒక మీకు పెద్ద చేదోడు వాదోడుగా ఉండి దాని పరిష్కారంలో మా ఫెడరేషన్ పాత్ర ముందుంటుందని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నా. ఏది ఏమైనా కాలనీ నాకంటే చాలా సంతోషం. ఈ కాలనీ శ్రీ సాయి నగర్ అంటే మా సొంత ఇల్లులాగా అనిపిస్తుంది, మా కొత్త కుటుంబ సభ్యులాగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రేమ ఆప్యాయతతోటి అందరూ కూడా పలకరిస్తారు, చాలా బాగా ప్రేమగా చూసుకుంటారు. నేను కూడా నాకు తోచిన విధంగా మరి కాలనీకి నేను ఇతోధికంగా సహాయపడ్డానని తృప్తి కూడా కొంత ఉంది. మళ్ళీ అవకాశం వస్తుంది. ఈ బాడీ పోయిన తర్వాత మళ్ళీ నాకు మీకు సాయం చేసేటువంటి అవకాశము నాకు వస్తుందని నేను ఆలోచిస్తున్నా. అప్పుడు మిగిలిన పనులు కూడా మనం పూర్తి చేసుకోవడానికి నాకు శక్తి ఉంటుంది, ఖచ్చితంగా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా పెద్దవారైన నారాయణ గారు, అదేవిధంగా సూర్యనారాయణ గారు, వారి శ్రీమతి గారు, మన లక్ష్మణ గారు, వెంకటన్న గారు, చాలామంది పెద్దలు, సీనియర్స్, వీళ్ళందరూ కూడా వయసుతో నిమిత్తం లేకుండా, మునిరత్నం గారు ముఖ్యంగా మునిరత్నం సార్, మునిరత్నం గారు, వీళ్ళు సీతారామరాజు, వీళ్ళందరూ కూడా ఏంటంటే వారు ఒక కమిట్మెంట్ వాళ్ళు, ఒక హైలీ క్వాలిఫైడ్ ఎడ్యుకేటెడ్ అయి ఉండి అనేక సేవా దృక్పథం కలిగినటువంటి వాళ్ళు మీ కాలనీలో ఉండడం, మీరు కూడా వారికి సహకరించడం, మనం ఇంకో ముఖ్యంగా మన లింకన్ గారు, అదేవిధంగా మరి మళ్ళీ ఇట్లాంటి లింకన్ కూడా పాపం ఏ పనికైనా మంచి పని చేయటానికి వారు ఎప్పుడు కూడా ముందుకు వస్తూ ఉంటారు. ప్రతి పని కూడా చెయ్యాలి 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 అని చెప్పి ఖచ్చితంగా ఒక సోషల్ మెంటాలిటీ ఉన్నటువంటి ప్రజలు ఇక్కడ ఉన్నారు. నిజంగా నాకు చాలా సంతోషం. నా మైండ్ కూడా అదే, నాకు రాజకీయాల కంటే ఎక్కువ, అధికారం కంటే ఎక్కువ ఈ సోషల్ సర్వీస్ చేయాలి, సేవా దృక్పథమే నాలో ఉంటుంది. కాబట్టి అది ఖచ్చితంగా మరి ఈ ఫిబ్రవరి తర్వాత పాలక మండలి కాలం పూర్తి అయిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ కీ రోల్లో పడతాం. మీరు అందరూ కూడా ఖచ్చితంగా పనిలో నిమగ్నమవుతారు. మీకు పని పెడతా, నేను కూడా పని పెట్టుకొని ఖచ్చితంగా మన పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఈ దేవాలయం చూసినందుకు మరి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఇంత పెద్ద నిర్మాణము మీరు సొంతగా మరి కష్టపడి మీరు అందరూ కూడా చేసుకున్నందుకు ప్రత్యేకంగా మిమ్మల్ని అభినందిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
పెద్దలు గౌరవనీయులు ఫెడరేషన్ చైర్మన్ శ్రీ రాపోలు రాములు గారు మరియు వైస్ చైర్మన్ ఎడ్ల శ్రీనివాసరెడ్డి గారు మరియు నా మిత్ర బృందం, కాలనీ వాసులు, కాలనీ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ గారు అందరూ కూడా మమ్మల్ని ఈ యొక్క కాలనీ, ఈ యొక్క గుడి దగ్గరికి ఆహ్వానించి మమ్మల్ని ఈ ఎప్పుడైతే రాపోలు రాములు గారి దగ్గరికి వెళ్ళి ఆయన్ని మాకు సహకరించమని అడిగినప్పుడు దగ్గర దగ్గర మాకు ఈ ఆయన దగ్గరికి వెళ్ళి జరగటం 3-4 నెలల నుంచి జరుగుతుంది. అప్పటి నుంచి కూడా సార్ రావటం, ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా అని ప్రతిరోజు కూడా నేను అదే ధ్యాసలో ఉండటం జరిగింది. ఎందుకంటే ఇది నా కాలనీ, నా కాలనీకి నా శ్రేయోభిలాషి, మా యొక్క క్షేమం కోరే మనిషి రాపోలు రాములు గారు కాబట్టి ఆయన తప్పకుండా రావాలి, ఆయన అగ్రస్థానం వహించాలనేది నాకు మొదటి నుంచి కూడా ఉండేది. ఇంకొకటి ఏంటంటే ఆయన మన కాలనీకి చేసిన పనులు చూస్తే ఒకప్పుడు పాలకవర్గం నన్ను అధ్యక్షులుగా ఉండగా కూడా నన్ను పక్కకు తొలగించి పని జరుగుతుందంటే నేను పక్క తొలగిన వ్యక్తిని. ఆయన ఇప్పుడు కూడా నన్ను గౌరవనీయులు మన జనార్దన్ రెడ్డి గారు ప్రెసిడెంట్ అయిన తర్వాత నిజంగా ఈ యొక్క కార్యానికి నాకంటే కూడా ఇప్పుడున్న పాలకవర్గం చాలా మేలైనదని చెప్పి నేను భావిస్తున్నా. అయితే ఈ యొక్క కార్యక్రమం జరిగే ముందు నేను మన రాపోలు రాములు గారి దగ్గరికి ప్రతిసారి వెళ్ళి నా కాలనీ యొక్క క్షేమం కోసం అడుగుతూ ఉండండి. అట్లా ఉండగా ఒకసారి ఎమోషనల్ అయిపోయి ఆయనతో మాట్లాడుతున్న టైంలో ఎందుకు ఇట్లా ఎమోషనల్ అయిపోతున్నావు అంటే, ఏం చేయాలి సార్, ఇప్పుడున్న ప్రభుత్వం నన్ను తీసి పారేసింది, మీరేమో ఫెడరేషన్తో తిరుగుతున్నా, నాకేం పనులు కావట్లేదు, ఏం చేయలేదు, నేను ఎంత ఇదిగా కష్టపడుతున్నా కానీ నాకు ఒక్క మా కాలనీకి ఇంత పని జరగట్లేదంటే కమిషనర్ గారిని మన కమ్యూనిటీ హాల్లోకి పిలిపించి అడిగినప్పుడు ఆయన ఉపేంద్ర రెడ్డి గారు ఏమన్నారంటే, మీకు ఏం చేయమంటారు చెప్పండి అంటే, రాపోలు రాములు గారు ఏమన్నారు, నన్ను కాదు సార్ అడిగేది, కాలనీ కార్యవర్గం ఉంది వాళ్ళని అడగండి అన్నప్పుడు నన్ను అడిగారు. ఏం లేదు సార్, ఇంతకాలం నుంచి పెడుతున్నాము, మరి రోడ్లు లేవు, ఏం డెవలప్మెంట్ లేదంటే 51 lakhs అదే టైంలో 1 వీక్ లోపల అది శాంక్షన్ చేసి మనకు రెండు రోడ్ నెంబర్ 1, రోడ్ నెంబర్ 2 వాళ్ళు వేయటం జరిగింది సార్. అది కాకుండా రోడ్ నెంబర్ 1లో లక్ష్మణ్ గారి ఇంటి వరకు అప్పుడు డ్రైనేజ్ లేకుండే, వాటర్ లేకుండే, అవి కూడా 3-4 సార్లు శ్రీనివాసరెడ్డి గారి కాడ గుర్తే ఉండి ఉంటుంది. ఆయన రాపోలు రాములు గారు ఎంత తిరిగి సతీష్ ఉన్నాడు, సతీష్ వెంట పడతా ఉండేవాడు. అది కూడా అది జరగటం జరిగి ఇదంతా ఏంటంటే మన కాలనీకి నిజంగా ఒక దగ్గర దగ్గర ఒక 70 లక్షల వరకు ఆయన చేయించారు. కాబట్టి ఆయన నాకు ఎప్పుడు కూడా గురువుగా ఉంటాడు. కాబట్టి ఆయన నాకు ఇచ్చిన అవకాశం ఇంకొకటి ఏమంటే ఈ యొక్క కాలనీల ప్రెసిడెంట్గా కూడా నన్ను ఎన్నిక చేయటం.
అది కూడా నాకు చాలా మంచిది. అది కూడా నా కాలనీకి ముఖ్యంగా ఉపయోగపడాలని నేను చూస్తా. అందులో చేయాల్సిన మూడే మూడు పెద్ద ఉన్నాయి నాకు. ఒకటి డంపింగ్ యార్డు, ఇంకోటి ఎయిర్ పొల్యూషన్ లేకుండా చేయటం, మూడోది మన వక్ఫ్ బోర్డు ఉన్నది, దాన్ని గురించి మమ్మల్ని వాటి నుంచి విముక్తి చేయాలి. ఇంకొకటి ఏమంటే మోడల్ కాలనీగా చేయడానికి తడుపు చెత్త, పొడి చెత్త ఇది వరకు ఉండేది, దాన్ని తీసి పారేశారు. ఇప్పుడు మీరు ఇంప్లిమెంట్ చేయండి, ఫస్ట్ మేము ఇంప్లిమెంట్ చేస్తాం దాన్ని బోడుప్పల్ కాలనీలో. ఫస్ట్ మేము సీసీ కెమెరాలు పెట్టింది మా కాలనీలో, అదే మా కాలనీ ఫస్ట్ బోడుప్పల్లో. అదేవిధంగా శుభ్రతకి, ఎందుకంటే మేము దానికి అనుభవిస్తున్నాం కాబట్టి మేము తప్పకుండా మేమే ముందుండి మోడల్ కాలనీకి చేయటానికి సిద్ధపడతాము. సార్, మీ యొక్క సహకారం మాకు అందరిగా ఈ వచ్చినందుకు వచ్చిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నానండి. Thank you very much. Thank you.
ఈరోజు శ్రీ సాయి నగర్ కాలనీలో నిర్మితమవుతున్న శ్రీ రామచంద్ర స్వామి ఆలయానికి మమ్మల్ని ఆహ్వానించి ఇక్కడ మనం అందరం మాట్లాడుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి వచ్చిన తోటి సోదరులందరికీ నేను పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. ముఖ్యంగా మనం ఈ కాలనీలో మొదటి నుండి కూడా ఈ ఒక నూతన ఒరవడి దిద్దుకుంటూ పోయే కాలనీ ఇది. ఇక్కడ ఎక్కడ గ్రంథాలయం లేని టైంలో కూడా వీళ్ళు ఉన్న కాస్త స్థలంలో కూడా కమ్యూనిటీ హాల్లో ఒక స్పేస్ పెట్టుకొని దాంట్లో కొన్ని పుస్తకాలు పెట్టుకున్నారు. దానికి నా వంతు సహకారం కూడా కొన్ని ఒక 20-25 బుక్స్ ఇవ్వడం జరిగింది. అలాగే సీసీ కెమెరాలు మన కార్పొరేషన్లో ఎక్కడ లేవు, ఫస్ట్ ఇక్కడనే పెట్టడం జరిగింది. అలా ఒక్కొక్కటి ఇక్కడ ముందు ప్రథమ అడుగు అనేది ఇక్కడి నుంచే పడతా ఉన్నది. అలాగే డంపింగ్ యార్డ్ కూడా తీసుకోవడం జరిగింది. దాన్ని అప్పుడు ఉన్న కమిషనర్ గారి ఆధ్వర్యంలో దాన్ని నందనవనంగా తీర్చిదిద్ది చాలా అద్భుతంగా చేసిండ్రు. కానీ తర్వాత రోజులల్లో ఆయన పోయిన తర్వాత ఈ కార్పొరేషన్ ఎన్నికలు అయిన తర్వాత అక్కడ దాన్ని పట్టించుకున్న నాదుడు లేడు. అలాగే లక్ష్మీనగర్లో ఒక పార్క్ చేసిండ్రు, అది కూడా తాగుబోతుల అడ్డగా మారింది. ఈ మధ్య కొంచెం మళ్ళీ అది చేస్తున్నారు, అది నడుస్తూ ఉంది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఏ కాలనీలో చూసుకున్నా కూడా ఏదైతే పబ్లిక్ గార్డెన్స్ ఇవైతే పార్కు ప్లేసులు ఉన్నాయో వాటిలలోనే అన్నిటికీ సర్దుబాటు చేయడం జరుగుతూ ఉన్నది. అది కమ్యూనిటీ హాల్ కావచ్చు, గుడి కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అలాగే కేశవనగర్లో కూడా సేమ్ ఇట్లా ఇలాగే పార్కును మంచి పార్కును తీసి దాన్ని కూడా అక్కడ గుడి కట్టించిన ఉన్నారు. ఇలా కాకుండా గుడికి కూడా కాలనీలో ఏదైనా వేరే స్థలం ఉంటే దాన్ని కమిషనర్ నుంచి అంటే మున్సిపల్ కార్యాలయం నుంచి మనం చేపించుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనేది నేను నా ఆలోచన నేను మీకుతో పంచుకుంటా ఉన్నా. ఇంకోటి ఏంటంటే ఇన్ని రోజులు కార్పొరేషన్లో ఎలక్షన్లు కావడం వలన మనం ముందుకొచ్చి ఇంతకు ముందుకులాగా చొరవ తీసుకొని పనులు చేయడం కొంచెం ఇబ్బందిగా మారింది. ఇక ఇప్పుడు వచ్చే నెల నుంచి మనకు ఆ అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మనం యథేచ్ఛగా మనం ఎక్కడ ఏ కాలనీలో ఏ ప్రాబ్లం ఉన్నా కూడా తప్పకుండా ఫెడరేషన్ తరఫున ముందుకొచ్చి అన్ని ప్రాబ్లమ్స్ తీర్చే దిశగా పనులు చేస్తామని హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ కాలనీ వాసులందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.